నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమానికి సాదర స్వాగతం. మనిషి జీవన గమనానికి ఆహారం ఎంతో ముఖ్యమైనది. మనం తీసుకునే ఆహారం మన మానసిక శారీరకంపై ఎంతగానో ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అయితే మరి మానవుడు ఆహారాన్ని ఎంత పరిమాణంలో తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఏ సమయంలో తీసుకోవాలి, ఎలాంటి ఆహారం ఏ విధమైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది, ఇలాంటి ఎన్నో అంశాలకు సంబంధించి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు న్యాచురల్ హీలర్ Rajesh Naidu గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలు తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి Rajesh Naidu గారు.
నమస్కారం అమ్మా. చెప్పండి,
అందరూ కూడా కూటి కోసమే కోటి విద్యలు అని అంటూ ఉంటారు. పొట్టకూటి కోసం ఎన్నో రకాల కష్టాలు పడుతూ ఉంటారు. అంత కష్టమంతా తీరిపోయిన తర్వాత కమ్మగా భోజనం చేసి హాయిగా సేద తీరుతూ ఉంటారు. అయితే ఈ తీసుకునే ఆహారం ఎలా ఉండాలి, ఎంత పరిమాణంలో తీసుకోవాలంటారు?
ఆహారం ఏం తీసుకోవాలి, ఎంత పరిమాణంలో తీసుకోవాలి? Very good question. ఆయుర్వేదంలో దీని గురించి చాలా సింపుల్గా చెప్పారు. రెండు ముఖ్యమైన విషయాలు. ఒకటేమో చిత్ ఔర్ మన్, రెండు అది ట్రాన్స్లేట్ నాకు పూర్తిగా తెలుగు రాదు, regional and seasonal.
Regional and seasonal.
First చిత్ ఔర్ మన్ తీసుకుంటే నీ మనసుకు నచ్చిన ఆహారం నువ్వు తినాలి. మన్ నీ మనసుకు తెలుసు నీకు ఏ ఆహారం ఇష్టం, ఎంత ఎంత పరిమాణంలో నీ మనసుకు నచ్చినట్టు తినాలి. ఎప్పుడైతే ఆహారం నీ మనసుకు నచ్చదో, మనసు నిండుగా తినవో, నీకు అనారోగ్యం ఉంటుంది. సో మనసు పూర్తిగా, మనసు కోరిక పూర్తిగా నీకు నచ్చిన ఆహారం తినటం సబబు. రెండోది చిత్ అంటే మనం మరీ ఎగ్జాక్ట్ వేదిక్ మీనింగ్కి వెళ్ళకుండా సింపుల్ your logical mind అనుకోవచ్చు. అంటే నేను ఒక లడ్డు తింటున్నానా, కరెక్ట్, రెండు లడ్డు ఎక్కువ చేస్తున్నా లేదని మన లాజికల్ మైండ్ మనకు చెప్పొద్దు. Simple concept. నువ్వు ఎంత తినాలి, ఏం తినాలి, నీకు నచ్చిన ఆహారం తినాలి. నీ logical mind, both your logical mind and your senses, నీ చెవులు, నీ ముక్కు, నీ నాలుక, నీ మనసుకు నచ్చిన ఆహారం తినాలి. ఇంతకు మించి పెద్ద ఆయుర్వేదంలో చెప్పరు. కాకపోతే ఇంకొక చిన్న చెప్తారు ఏంటంటే రీజనల్ అండ్ సీజనల్ అని చెప్తారు. రీజనల్ అండ్ సీజనల్ అంటే ఏంటంటే నీ ప్రాంతంలో ఆ ఫుడ్ పండాలి. ఎక్కడో పండిన గోధుమలు తీసుకొచ్చి ఇక్కడ నువ్వు ఆంధ్ర తెలంగాణలో తిన్నావనుకో, it's not going to be suitable for you. కానీ అక్కడ వాళ్ళు వెళ్ళి అక్కడ రైస్ అలవాటు చేసుకున్నారు, అక్కడ Delhi or Punjab, it won't be suitable for them. నువ్వు తినే ఆహారం ఐడియల్గా ఆయుర్వేదం ప్రకారం అయితే నీ చుట్టుపక్కల అరవై కిలోమీటర్ల దూరంలో అది పండాలి.
అలా పండిన ఆహారం నువ్వు తీసుకుంటే మంచిది. ఇది ప్రథమంగా టూ బేసిక్స్ రూల్స్. ఒకటి రీజనల్ సీజనల్, రెండు ఏంటి చిత్ ఔర్ మన్. నీ మనసుకు నచ్చిన ఫుడ్ తినాలి. నీ లాజికల్ మైండ్ చెప్తుంది, ఈరోజు నేను రెండు ముద్దలు ఎక్కువ తింటున్నానా తక్కువ తింటున్నానా, ఈ కూర బాగుందని ఎక్కువ చేసుకుంటున్నానా ఎక్కువ తింటున్నానా తక్కువ తింటున్నానా. సో నీ లాజికల్ మైండ్కి తెలుసు. ఇది రెండో ప్రిన్సిపల్. సో ఫుడ్ విషయంలో ఇది ఆయుర్వేదం చెప్పింది. ఇంకా దీనికి ఫర్దర్గా ఇంకా చాలా చెప్పారు, మనం ఒక్కొక్కటి డిస్కస్ చేసుకుందాం. మొదటిది చెప్పింది ఏంటంటే ఆయుర్వేదంలో నమిలి మింగమని, ఇంగ్లీష్లో కూడా చెప్తారు చూ వెల్ అండ్ ఈట్ అని. అని మన ఇప్పుడున్న జనం అంతా చేస్తున్నారు. ఆ ఒక్క పని తప్పితే తినటం చేస్తున్నారు. If you chew well, బాగా నమిలితే ఏం జరుగుద్ది, నీ మౌత్లో అంటే నీ ముఖంలో అని ఏమంటారు, నోటిలో ఎక్కువ లాలాజలం ఉత్పత్తి అవుద్ది. ఎక్కువ లాలాజలంతో కలిసిన ఆల్కలైన్ ఫుడ్ లోపలికి వెళ్ళడం వల్ల నీ డైజెషన్ బాగుంటుంది. నీ డైజెషన్ బాగుంటే నీ ఆరోగ్యం బాగుంటుంది. మూడో ప్రిన్సిపల్ ఏం చేయాలి, బాగా నమిలి మింగాలి. నాలుగో నాలుగోది భోజనం చేయకముందు నలభై నిమిషాలు, భోజనం చేసిన తర్వాత గంటన్నర వరకు నీళ్లు తాగకూడదు. ఒకవేళ అత్యవసరమైన తాగాల్సి వస్తే కొద్దిగా మజ్జిగ, పల్చటి మజ్జిగ తాగితే
మరి అన్నం తినేటప్పుడు నీళ్లు తాగుతారు కదా,
తప్పది. సింపుల్ కాన్సెప్ట్ అమ్మా. ఏంటంటే అన్నం తినేటప్పుడు నీళ్ళు ఎందుకు తాగు తాగుతారు అంటే వాళ్ళు నవలరు కాబట్టి. బాగా నమిలితే లాలాజలం ఎక్కువ నోట్లో ఊరితే మీకు ఆటోమేటిక్గా నీటి తాగే అవసరం ఉండదు. సో ఇది ఒక తప్పు పద్ధతి. సో మనం అవాయిడ్ చేయాలి. ఇంతేకాదు, మనకి ఈ ఫుడ్ విషయంలో వచ్చేసరికి పాతకాలం మట్టి పాత్రలో ఉండేవాళ్ళు. సైంటిఫిక్ స్టడీస్ ఏం చెప్పినాయి, ఇప్పుడు మట్టి పాత్రలో వండిన అన్నంలో it retains eighty to ninety percent of the proteins, minerals. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, అల్యూమినియం పాత్రలో, టెఫ్లాన్ కోటెడ్ పాత్రలో తింటున్నాం. టెఫ్లాన్ కోటెడ్ పాత్రలో తిని this is మంచి ఫుడ్ అని అనుకుంటున్నాం. So we need to visit back to our roots. We need to eat regional and seasonal food. ఈరోజు ఏం చేస్తున్నాం, నేను మీ ఇంటికి గెస్ట్గా వచ్చాను, మీరేం చేస్తారు, షిమ్లా నుంచి యాపిల్ తెప్పిస్తారు, అరబ్ నుంచి డేట్స్ తెప్పిస్తారు, జీడిపప్పు పెడతారు, నాకు జీడిపప్పు ఉప్మా చేసి పెడతారు. సో మీరు నాకు ఆతిథ్యం ఇచ్చినట్టా లేకపోతే విషం ఇచ్చినట్టా మీరు ఆలోచించుకోవాలి. షిమ్లాలో యాపిల్ నాకు పడదు. మన ఇక్కడ ఏం తినాలి? మీరు ఒక చిన్న బేసిక్ ప్రశ్న, చాలామందికి తెలియదు, యాపిల్ తెలుగులో ఏమంటారమ్మా? సీమ రేగిపండు. బేసికల్గా రేగిపండు జాతి. ఇక్కడ మనకి లోకల్గా ఎన్ని రేగిపళ్ళు దొరుకుతాయి?
చాలా రేగిపళ్ళే ఉంటాయి.
రకరకాల వెరైటీ దొరుకుతాయి. ఈ రేగిపళ్ళు మనకు ఆరోగ్యం.
అంటే అది ఎక్కడ పండినా కూడా పండులో ఉన్న సహజమైన గుణాలు ఉంటాయి కదా సార్.
Very good question.
బట్ నేను దాన్ని ఏమంటారంటే ఋతువు, నేనుండే వాతావరణం, దాన్ని బట్టి ప్రకృతి నాకు సహజంగా నా ప్రాంతంలో నా ఫుడ్ ఇచ్చుద్ది. ఆ ఫుడ్ ఆ రేగిపండు, that means Apple అనే రేగిపండు ఆ ప్రాంతం వాళ్ళకి పర్ఫెక్ట్లీ కరెక్ట్. యాక్చువల్గా ఈ యాపిల్ గురించి ఎందుకు ఎగ్జాంపుల్ చెప్పారంటే, an apple a day keep doctor away. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా మీకు? యూరోప్లో వాళ్ళకి ప్రథమ సమస్య డైజెషన్ అవ్వదు. డైజెషన్ పూర్తిగా ఎందుకు అవ్వదు వాళ్ళకి? సూర్యుడు ఉండడు. సూర్యుడు ఉండకపోతే లోపల జఠరాగ్ని ప్రొడ్యూస్ అవ్వదు. సో వాళ్ళకి కాన్స్టిపేషన్ పెద్ద సమస్య. సో ఒకడు ఎప్పుడో ఒకటి పొరపాటున యాపిల్ తిన్నాడు, యాపిల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, ఫైబర్స్ వీటి వల్ల వాళ్ళకి డైజెషన్ అయిపోయింది.
చాలా ఉంటాయి.
సో అక్కడి నుంచి వచ్చింది పదవే an apple a day keep a doctor away. Okay, అది పట్టుకొని మన వాళ్ళందరూ బ్లైండ్గా యాపిల్స్ తింటున్నారు, ఎక్సాటిక్ ఫ్రూట్స్ అని కివీ ఫ్రూట్స్ అని తెచ్చుకొని తింటున్నారు, డ్రాగన్ ఫ్రూట్స్ అని తెప్పించుకొని తింటున్నారు.
ఇందాక
ఓకే, సపోజ్ ఈ సీజన్లో సీతాఫలం సీజన్ కాదు, అయినా దొరుకుతున్నాయి, పప్పయ్య దొరుకుతుంది.
ఇప్పుడు అన్ని ఫ్రూట్స్ అన్ని సీజన్స్లో దొరుకుతున్నాయి,
This should be avoided, this is not correct. ప్రకృతి సహజంగా ఏ సీజన్లో, అందుకే ఒక సీజన్లో వచ్చిన ఫ్రూట్ ఎండాకాలంలో ఇప్పుడు మామిడికాయలు నేను మన మార్కెట్కి వెళ్తే ఉన్నాయి మామిడికాయలు ఉన్నాయి, but we should not consume.
ఉన్నాయి.
ఎండాకాలంలో వచ్చే మామిడికాయలు ఆ సీజన్ సూటబుల్. సపోటాలకు ఒక సీజన్ ఉంటుంది, సీతాఫలాలకు ఒక సీజన్ ఉంటుంది, పప్పాయకు ఒక సీజన్ ఉంటుంది. ఎప్పుడైతే మనిషికి ప్రకృతి విరుద్ధంగా పండిస్తున్నాడో అది మనం కన్స్యూమ్ చేస్తున్నాము, that's where the entire problem start. So మనం తీసుకునే ఫుడ్ కూడా ప్రకృతికి అనుకూలమైన ఫుడ్ అయి ఉండాలి, ప్రకృతి నుంచి సహజంగా వచ్చిన ఫుడ్ అయి ఉండాలి.
అయితే ఒక చిన్న డౌట్ సార్, ఇప్పుడు చాలా కాలం భారతదేశంలో ఉండి ఉద్యోగరీత్యానో చదువు రీత్యానో వివాహం రీత్యానో మరి ఫారెన్ వెళ్ళిన వాళ్ళు, అంటే ఇక్కడ ఫుడ్ స్టైల్ అక్కడ ఫుడ్ స్టైల్ టోటల్లీ డిఫరెంట్. అంటే వెళ్ళిన వాళ్ళందరూ కూడా అనారోగ్యమేనంటారా?
తప్పకుండా అనారోగ్యమే, అందులో డౌట్ లేదు.
అంటే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా.
అదే ఓకే చెప్తున్నా, అదే అదేనండి. మీరు ఎప్పుడైతే అక్కడ జీవనశైలి విధానంగా అక్కడ ఫుడ్స్ తింటారో మీరు ఆరోగ్యంగా ఉంటారు.
అంటే ఇప్పుడు ఇందాక సిక్స్టీ కిలోమీటర్స్ అరౌండ్లో పండినవే తినాలి అని అన్నారు కదా.
అక్కడ అక్కడ అదే సమస్య, అక్కడ అన్ని ప్రాసెస్డ్ ఫుడ్స్, మీకు అన్ని ప్రాసెస్డ్ ఫుడ్స్. మీకు అక్కడ వాళ్ళకి గోధుమలు పండుతాయి కొన్ని ప్రాంతాల్లో, కానీ అది కూడా కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఇచ్చి ప్రాసెస్ అయ్యి ప్యాక్ అయ్యి వస్తాయి. So they are used to processed foods. So ఆ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎప్పుడు తినకూడదు. మీరు ఇంకొక సూత్రం గుర్తుంచుకోండి, మీరు కారు నడుపుతుంటారు కదా, అందులో ఆర్పిఎం అని ఉంటుంది, లేకపోతే మీరు ఏ వస్తువు కొన్నా కూడా ఎంఆర్పి అనే పదం ఉంటుంది. R P M, M R P, whatever it might be, గుర్తుపెట్టుకోండి. M stands for milk, never have milk.
No milk, it's no good for health. Particularly ఎప్పుడు దొరికే పాలు, అవి గోవు పాలు కాదు, మిల్క్. Are okay, MRP అనుకున్నాం అనుకో, M stands for milk, no milk. R no refined products. మీరు ఆరోగ్యంగా ఉండాలి అంటే no milk, no refined products. Refined products అంటే refined salt, refined sugar, refined ఏ ప్రోడక్ట్ అయినా సరే, రిఫైన్డ్ ఆయిల్స్. పి పి అంటే anything which is processed or packaged.
Okay.
M R P అట్లయితే ఆర్పిఎం మీ కార్ మీద ఉంటుంది కాబట్టి మీకు గుర్తుంటుంది ఈజీగా.
Milk, refined and processed.
Milk processed or packaged. So మీ బిస్కెట్లు, మీరు తాగే టీ కాఫీలు, anything which is processed and P K package should have a preservative, and preservative makes anything most likely acidic in nature. Okay, so ఇది ఫస్ట్ ప్రాబ్లం. ఇంకా నెక్స్ట్ నువ్వు అడిగే క్వశ్చన్, అడగబోయే క్వశ్చన్ ఏంటంటే, ప్రాసెస్ చేయకపోతే రాలో అయితే బ్యాక్టీరియాస్ ఉంటాయి కదా,
అంటే అవి అందరికీ జీర్ణం అవ్వవు, అంటే వంట పట్టవు అని రాగా, అందుకని రిఫైన్డ్
రాగా ఉంటాయి. మీరు పెరుగు మీరు పెరుగు మజ్జిగ తింటారమ్మా? పెరుగు ఏంటమ్మా?
బ్యాక్టీరియా.
లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా, కొన్ని వేల కోట్ల లక్షల బ్యాక్టీరియాలు ఉంటాయి. సో రాలో ప్రకృతి పరంగా వచ్చిన బ్యాక్టీరియా మనకి సూటబుల్. ఓకే, ఫస్ట్ థింగ్ మనకి suitable. And first first thing, ఏ వ్యక్తిలో అయినా సరే బ్యాక్టీరియా ఉంటాయి, జర్మ్స్ ఉంటాయి, అవి ఉంటాయి. So all bacterias, all germs are not harmful. Okay, if you allow them, అంటే ఒక లిమిట్ దాటిందనుకో, చెప్పాను చిత్తం అని చెప్పాను సార్, ఒక లడ్డు తినండి బాగుంటుంది, మంచిది, ఆరోగ్యం. రెండు మూడు అనారోగ్యం. ఓకే, సో అలాగే ఈ ఎంఆర్పిలో raw, anything which is raw is very good for health. Okay, మీరు అడవిలో వన్యప్రాణులు ఉన్నాయి, ఏ వండుకొని తింటాయమ్మా, ఏ ప్రాసెస్ చేసుకొని తింటే వాళ్ళకి ఏ డాక్టర్ ఉన్నాడు?
ప్రకృతే వైద్యం, వైద్యుడు
వైద్యులు అసలు వాళ్ళకి వైద్యులు ఉండరు కదా, ప్రకృతే కదా.
ప్రకృతే.
మరి వాళ్ళు వాళ్ళకి డాక్టరే ఉండరు. మనకి వైద్యుడు అవసరం లేదు. నిజం చెప్పాలంటే ఎప్పుడైతే మనం ప్రకృతి పరంగా ఫుడ్ తింటామో we will be healthy. This is about food. And second thing is తినాల్సింది అంటే ఎప్పుడు చెప్పాను కదా. ఇంకా ఏంటంటే రోజుకి రెండు పూట్ల భోజనం చేస్తే చాలా మంచిది. ఈ బ్రేక్ఫాస్ట్ అనే కల్చరు మనం బయట నుంచి తెచ్చుకున్నాం. బ్రేక్ఫాస్ట్ అనే కల్చర్ లేదు. మనం ఏం చేసేవాళ్ళు, మీ తాతలు మా తాతలు ఏం చేశారు, పొద్దున్నే లేచి స్నాన స్నానాలు ఆచరించి, అంటే ఏంటి, రాత్రి అంతా పడుకుంటే మన ఒంటి మీద రకరకాల ఎక్స్క్రిషన్స్, చెమట కూడా ఎక్స్క్రిషనే, రకరకాల బ్యాక్టీరియాస్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి స్నానం చేసేవాళ్ళు. ఇంట్లో ఆడవాళ్ళు స్నానం చేసి వంట వండేవాళ్ళు. వంట వండి భోజనం చేసిన తర్వాత బయటికి వెళ్ళేవాళ్ళు.
అవును.
సో ప్రొద్దున్నే లేచి భోజనం చేయాలి.
మనం ఏం చేస్తున్నాం? అల్పాహారం సేవిస్తున్నాం. This is the first first mistake which we are doing it. పొద్దున్న లేచి భోంచేయాలి. ఆ తర్వాత సాయంత్రం మధ్యాహ్నం పూట అప్పుడు అల్పాహారం తీసుకోవాలి. అల్పాహారం అంటే ఇప్పుడు దాకా మనం తీసుకునే ఇడ్లీ, దోశ, పూరి ఇవి కాదమ్మా. So the best food which we can have in the afternoon, మధ్యాహ్నం పూట అత్యంత బెస్ట్ ఫుడ్ ఏవి ఏంటంటే పల్లీలు. పల్లీలు అంటే వేరుశనగ. వేరుశనగలో ఉన్నన్ని గుణాలు, మినరల్స్ అండ్ ప్రోటీన్స్ దేనిలోనూ లేవు. సో మనకు ఒకప్పుడు స్వీట్ ఏంటి? బెల్లంతో తయారు చేసిన వేరుశనగ ఉండ, that's extreme పల్లి ఉండలు.
పల్లి ఉండలు.
ఇప్పుడు పిల్లలకి మనం ఇచ్చే హార్లిక్స్, కాంప్లాన్, బూస్ట్ దేంతో తయారు చేస్తారో తెలుసు కదా? వాటి తొక్కుతోటి, పిప్పితోటి. డైరెక్ట్గా అదేనండి చౌక, ఆరోగ్యం. రెండు, ఒకప్పుడు మన స్వీట్లు ఏంటి? నువ్వు జీడీలు అనేవాళ్ళు, జీడీలు అనేవాళ్ళు.
అవును, నువ్వులు బెల్లం,
అంటే ఏంటవి? నువ్వులు, బెల్లం. ఈరోజు కాల్షియం సప్లిమెంట్స్ అని వాడుతున్నారు. G D is the best, one of the best. మీరు అరిసెలు చేయండి, అరిసెలు ఏముంటుంది?
బియ్యపిండి బెల్లం, నువ్వులు నెయ్యి.
నువ్వులు కూడా ఉంటాయా? నెయ్యి. ఈ ట్రెడిషనల్ ఫుడ్స్ని, హెల్తీ ఫుడ్స్ని మానేసి ఎప్పుడైతే ఈ బర్గర్లకి, పిజ్జాలకి, ఈ మోడర్న్ ఫాస్ట్ ఫుడ్ రెస్టారెంట్స్కి మనం వెళ్తున్నామో, then our health started dwindling. So when you visit back your roots and eat these simple simple foods, మీ ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. రెండోది, ఇంకా నెక్స్ట్ భోంచేయాల్సింది సూర్యాస్తమయానికి ముందల. సూర్యాస్తమయం అంటే సిక్స్ సిక్స్ థర్టీ లోపల భోంచేయాలి. ఈ రోజుల్లో ఎవరేం చేస్తున్నా, ఆఫీసుల నుంచి పనిచేసి అలసిపోయి రాత్రి ఎనిమిది తొమ్మిదింటికి వచ్చి భోంచేసి వెంటనే పడుకుంటున్నాం.
అసలు ఇంత
ఆయుర్వేదం ఏం చెప్తుంది? భోంచేసిన తర్వాత మినిమం మూడు నుంచి నాలుగు గంటల గ్యాప్ ఉంటే మంచిది, and you should go for a walk అని చెప్తున్నారు. మనం వాకింగ్కి వెళ్తున్నామా? తినటం, మంచం ఎక్కటం, ఇదేనా మనం చేస్తుంది? సో మన ఆరోగ్యాలు ఎలా బాగుంటాయి? ఇంకా చెప్పాలి అంటే నేను ఆరోగ్యం మీద శ్రద్ధ అని చెప్పి మన వాళ్ళు ఏం చేస్తున్నారు? మార్నింగ్ వాక్లు చేస్తున్నారు. మనకు ఆయుర్వేదంలో ఏం చెప్పారు? ఈవినింగ్ వాక్ చేయమన్నారు. We are started copying them. ఇప్పుడు మనం చదువుకునే డాక్టర్లు లేకపోతే మనం చదువుకునేదంతా స్పాన్సర్డ్ కంటెంట్. సపోజ్ నేను మీకు ఏదైనా చెప్పాను అనుకోండి, మీరేం చేస్తారు? నన్ను నమ్మరు. What you'll do? Google. ఎదుటి మీ వ్యక్తి వ్యక్తిని నమ్మరు మీరు, మీ నైబర్ నమ్మరు, మీ ఫ్రెండ్ని నమ్మరు, మీ టీచర్ని కూడా నమ్మరు. ఎవరు నమ్ముతారు?
గూగుల్.
గూగుల్ నమ్ముతారు. గూగుల్లో మీరు, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్, నేను ఒక పదం మీద సెర్చ్ చేశాను అనుకోండి, ఏమొస్తుంది? ఎవరెవరైతే గూగుల్కి డబ్బులు పే చేస్తారో ఫస్ట్ వచ్చే కంటెంట్ అంతా వాడిదే.
అంటే it's a sponsored content. So మనం చదివే కంటెంట్ అంతా ఏంటి? Sponsored content. మీరు అడిగే ప్రశ్నలన్నీ ఉన్నా కూడా స్పాన్సర్డ్ కంటెంట్ అంటే రా ఫుడ్లో బ్యాక్టీరియా ఉంటుందా? ఈ స్పాన్సర్డ్ కంటెంట్ మీద ప్రశ్నలు అడుగుతున్నారు. ఎప్పుడైతే మనం ఒకప్పుడు మీ చిన్నప్పుడు గూగుల్ ఉందమ్మా, మీ అమ్మకి నేను పెంచడం తెలిసిందా? బాగా తెలుసు కదా మీ అమ్మకి.
అస్సలు.
మీ అమ్మమ్మకి తెలుసా నీకు ఎప్పుడు ఏ వయసులో ఎటువంటి ఫుడ్ పెట్టాలి అనేది మీ అమ్మమ్మకి బాగా తెలుసా? మీ అమ్మమ్మని నమ్మవు, గూగుల్ నమ్ముతావు. నిన్న మాక మొన్న వచ్చిన గూగుల్ని. అందులో మీ అమ్మమ్మ చెప్పిన దానిలో ఖర్చు ఉండదు. ఇప్పుడు నేను చెప్పిన సీజనల్ ఫుడ్లో అనుకున్నావు అనుకోమా, సీజనల్ ఫుడ్ వెళ్ళామనుకో మార్కెట్లో, ఆ సీజన్లో సపోటాలు వస్తుంది అనుకో, సపోటా చీప్గా ఉంటుంది. ఆ సీజన్ నువ్వు మార్కెట్కి వెళ్ళి ఏం చేయక్కర్లా, ఏ వస్తువులు ఏ కూరగాయలు చీప్గా ఉన్నాయి అని చూడు చూడు అంటే ఆ సీజనల్ కూరగాయ ఆ సీజనల్ ఫ్రూట్ అయి ఉంటుంది, అది తెచ్చుకొని కదే ఆరోగ్యం. ఈ స్పాన్సర్డ్ కంటెంట్ చూసి నువ్వు కివీ ఫ్రూట్లు అయి ఉన్నాయంట, అవకాడో ఫ్రూట్లు అయి ఉన్నాయంట అని చెప్పి నువ్వు వెళ్ళి అవకాడో ఫ్రూట్ తింటే ఏమైనా ఉపయోగపడుతుందా నీకు? అది మన ప్రకృతికి మన వ్యవహారానికి సంబంధించిన విషయమే కాదు కదా.
ప్రస్తుతం ఉన్న జీవన శైలి మీరు చెప్పే పద్ధతులకు మనకు ఎంతగా పాటించడానికి అవకాశం ఉంటుందంటారు?
మనసు ఉంటే మార్గం ఉంటుంది, అందులో డౌట్ లేదు. You want you need to choose health or money. Okay, suppose ఇప్పుడు ఏంటంటే నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి, అంటే నేను వ్యక్తిగతంగా వెళ్ళిన దాన్ని బట్టి, సాఫ్ట్వేర్లో నాకు ఒక చోట జాబ్ వచ్చింది. ఇమీడియట్గా మీ నాన్న లేదా మీ అమ్మ అరే ఒక ఇల్లు కొనుక్కోరా. ఒకప్పుడు మా తాత ఏం చేశాడంటే జీవితాంతం కష్టపడి చివరి దశలో ఒక ఇల్లు కొనుక్కున్నాడు. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ముందు అప్పు చేసి ఇల్లు కొని ఆ తర్వాత జీవితాంతం అది కట్టడానికి టెన్షన్ పడుతున్నాను. ఈరోజు వచ్చే నైంటీ పర్సెంట్ ఆఫ్ the డిసీజెస్కి stress main కారణం. ఇప్పుడు సమాజంలో నేను ఒక ఇంజనీర్ని, లేదా నాకు ఒక ఉద్యోగం ఉంది, ఒక ఇల్లు, ఒక హోదా ఉంది, ఇది మెయింటైన్ చేయాలి నేను. ఎప్పుడైతే మనిషి తన కోసం తాను కాకుండా సమాజం యొక్క కళ్ళ కోసం బతుకుతున్నాడో ఆరోగ్యం గురించి మర్చిపోయాడు. ఆ తర్వాత ఈ సంపాదించిన డబ్బులన్నీ తీసుకెళ్ళి హాస్పిటల్ పెట్టడం జరుగుతుంది. సో ఇలాంటి జీవన విధానాలు కూడా తప్పకుండా చేయొచ్చు. It is your options which you choose. మీరు చూస్ చేసుకుంటూ ఏముందమ్మా, పొద్దున ఒకసారి భోజనం చేయమంటున్నాం, సాయంత్రం ఒకసారి భోజనం చేయమంటున్నాం. నీళ్ళు సఫిషియెంట్గా తాగండి, కానీ కేవలం ఈ టైంలో తాగొద్దు అంటున్నాం. Simple, first you one step you have to take, the next steps ఆటోమేటిక్గా పడతాయి, will follow.
ఒక భోజనంలో ఏ ఏ పదార్థాలు ఉండాలంటారు?
చెప్పాను కదమ్మా, ఏ పదార్థాలు ఉంటావు అనేది చాలా ఇంపార్టెంట్ కాదు, నీకు మనసుకు నచ్చిన ఫుడ్.
ఎలా తీసుకోవడం అనేది ఇంపార్టెంట్ అంటారా?
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొన్ని కొన్ని మనకు అపోహలు ఉన్నాయి. అంటే మనం స్పెసిఫిక్గా వెళ్ళాలి అంటే ఒకప్పుడు మనకి భోజనానికి ముందు కాస్త ఊరగాయ పెట్టేవాళ్ళు.
ఊరగాయ అంటే ఏంటమ్మా? పచ్చడి. పచ్చడి అంటే ఏంటి? నేను ఇప్పుడు ఈ స్టూడియోకి వస్తుంటే దారిలో కొత్త పచ్చళ్ళు అమ్మబడును అని చెప్పి ఉంది. నాకు అది చూసి నవ్వాను, నవ్వుకున్నాను మనసులో. ఎందుకని అంటే ఊరగాయ అంటే ఏంటి? ఇప్పుడు మీ చిన్నప్పుడు కానీ గుర్తుపెట్టుకుంటే, నా చిన్నప్పుడు కానీ పచ్చడి పెట్టి జాడీకి అంటే మట్టి పాత్రలోకి ఎత్తి పక్కన పెట్టి సిక్స్ మంత్స్ తర్వాత వాడేవాళ్ళు.
ఊరుతుంది బాగా.
మాగాయి లేకపోతే ఊరగాయి అనేవాళ్ళు. ఎందుకు అలా నానబెట్టేవాళ్ళు తెలుసా మీకు? తెలుసా? ఆయుర్వేదిక్ ప్రిన్సిపల్. అందులో ఆ పచ్చళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ ఓకే నువ్వుల నూనెతో తయారు చేసేవాళ్ళు. నెక్స్ట్ అందులో మెంతులు వేసేవాళ్ళు ప్రతి పచ్చళ్ళు. మెంతులు బీపీని కంట్రోల్ చేయడానికి దివ్య ఔషధం. అది నువ్వు నా నువ్వుల నూనెలో నానిన మెంతులకి ముప్పై రెట్లు ఎక్కువ గుణం వస్తుంది.
ఓకే.
అందుకనే పచ్చళ్ళు ఈరోజు ఏమంటున్నారు, పచ్చళ్ళు వస్తే ఉప్పు తినద్దు, పచ్చళ్ళు తినద్దు అంటున్నారు. కానీ యాక్చువల్గా పచ్చడి తినాల్సిన విధానం ఏంటి అది. ఒకప్పుడు పప్పు ఉండేది, ఇప్పుడు నీ దగ్గర ఏమున్నాయమ్మా? టమాటా పప్పు, పాలకూర పప్పు, తోటకూర పప్పు, గోంగూర పప్పు, లేకపోతే ఆల్ మిక్స్ పప్పు, బీరకాయ పప్పు, ఏదో రకరకాల రుచులకు ప్రాధాన్యం పెరిగింది. ఒకప్పుడు ఏముండేది? పప్పే ఉండేది. వంకాయ అంటే వంకాయ కూరే ఉండేది, బీరకాయ అంటే బీరకాయ కూరే ఉండేది. దీన్ని ఇంకో కాన్సెప్ట్లో చెప్పాలి అంటే మోనో ఫుడ్స్ ఉండేవి. మోనో ఫుడ్స్ అంటే ఏంటి? సింగిల్ వెరైటీ ఆఫ్ కూర ఉండేది, లేకపోతే డిష్ ఉండేది.
ఓన్లీ రోజుకి ఒకటే ఐటెం వండేవారు.
మోనో ఒకటే ఐటెం కానీ ఎక్కువ కాకుండా మోనో అంటే వంకాయ అంటే వంకాయ, బీరకాయ అంటే బీరకాయ ఉండేవాళ్ళు. ఇప్పుడేం జరుగుతుంది? మిక్స్ చేస్తున్నాం రుచుల కోసం. ఎప్పుడైతే నాలుగుకి ప్రధానం ఇచ్చామో అప్పుడే మన ఆరోగ్యం డ్విండిల్ అవుతుంది. మోనో ఫుడ్స్ అంటే ఏంటంటే సింపుల్ కాన్సెప్ట్ అమ్మా. మనం ఎప్పుడైతే నోట్లో ఏదైనా పదార్థం పెట్టుకున్నాం అనుకో, బ్రెయిన్కి సిగ్నల్ వెళ్ళుద్ది, release this guy is eating ఈ టైప్ ఆఫ్ ఫుడ్ తింటున్నాడు, ఆ పర్టికులర్ ఎంజైమ్స్ రిలీజ్ చేయి అని చెప్పి చెప్పుద్ది బ్రెయిన్. ఆ టైప్ ఆఫ్ ఎంజైమ్ రిలీజ్ చేస్తుంది. ఇప్పుడు పప్పు తింటున్నావా, తోటకూర పప్పు తింటే రెండు రకాల ఎంజైమ్స్ చేయాలి. అందులో పులుపు కోసం అంత మామిడి మామిడికాయ వేసావా, ఇంకో రకమైన అంత కాంప్లెక్స్ ఎంజైమ్స్ ఎంజైమ్ చేయాలి. ఇప్పుడు మీరు ఆలు మటర్ ఏదో అంటారు, లేకపోతే ఇంకోటి ఆలు మిక్స్డ్ మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ అంటారు. సో ఎన్ని రకాల కాంప్లెక్స్ ఎంజైమ్స్ జనరేట్ చేయాలి? Body is getting pressurized, will it get properly digested? Simple. So mono foods అన్నారు. ఈరోజు సపోజ్ సింపుల్, చాలామంది అడుగుతుంటారు ఫ్రూట్స్ మంచి అని చెప్పి. అక్కడికి వెళ్ళి ఫ్రూట్ బౌల్ అంటారు. రెండు ద్రాక్ష పళ్ళు, రెండు అరటి ముక్కలు, రెండు యాపిల్ ముక్కలు, ఒక ఫ్రూట్ తినండి, పపాయో.
అయితే ఇంకోటి, సో ఫ్రూట్ బౌల్ అని చెప్తున్నారు. సో నువ్వు ఆరోగ్యం తింటున్నావా అనారోగ్యాన్ని కొనుక్కుంటున్నావా?
అంటే అన్ని రకాల ఫ్రూట్స్ తింటే అన్ని రకాల విటమిన్స్ వస్తాయని ఏమన్నా టేస్ట్.
ఫస్ట్ నీ కడుపు ప్రాసెస్ చేయాలి కదా, మీ పొట్ట ప్రాసెస్ చేయాలి కదా, ఇన్ని రకాల ఎంజైమ్స్ ప్రొడ్యూస్ చేయాలి కదా. నువ్వు సింపుల్ ఫుడ్స్ తిన్నావు అనుకో సింపుల్గా డైజెస్ట్ అవుద్ది. నువ్వు కాంప్లెక్స్ ఫుడ్ తిన్నావు అనుకో కాంప్లెక్స్గా డైజెస్ట్ అవుద్ది.
అయితే ఇప్పుడు పెద్దలు కూడా చెప్తూ ఉంటారు, భోజనం చేసేటప్పుడు అతిగా వేడిగా ఉన్నది కానీ అతి చల్ల పదార్థాలు కూడా తినకూడదు అని అంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఉన్న జీవన శైలిలో అందరికీ అది అన్ని సమయాల్లో సాధ్యపడదు. సో అప్పుడు ఎలాంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందంటారు?
ఒకవేళ అతి వేడి అతి చల్లదనం తినకూడదు, very correct. At at least you can take room temperature food. మీరు ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఓవెన్లో పెట్టకుండా రూమ్ టెంపరేచర్ ఫుడ్ తినగలిగితే ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఫ్రిడ్జ్లో పెడతారో, ఫర్ ఎగ్జాంపుల్ మీకు తెలిసే ఉంటుంది, ఎక్కడైతే చల్లదనం ఉంటుందో, ఎక్కడైతే క్లోజ్ డోర్స్ ఉంటాయో అక్కడ బ్యాక్టీరియాస్ వైరస్ పెరిగిపోతుంది, పెంపొందుతాయి. సో ఫ్రిడ్జ్లో మీకు తెలియని బ్యాక్టీరియాస్ ఉంటాయి, మీరు ఊహించలేని బ్యాక్టీరియాస్ ఉంటాయి. ఎందుకని మీరు కూరగాయలు ఎక్కడ పెడతారు, పెరుగు ఎక్కడే పెడతారు, పచ్చడి ఎక్కడే పెడతారు, ఇంకొకటి ఇంకోటి ఇంకోటి కూడా ఎక్కడే పెడతారు. వాటి నుంచి వచ్చే బ్యాక్టీరియాస్ అన్నీ కలగొలిపి మీ ఫ్రిడ్జ్లో కొన్ని కోట్ల బ్యాక్టీరియాలు ఉంటాయి. మీ మైక్రోవేవ్లో సేమ్ థింగ్, ఎప్పుడు క్లోజ్గా ఉంటుంది. రీసెంట్గా ఒక స్టడీ జరిగింది, రీసెంట్ కాదు అప్పుడు చాలా రోజులే ఉంటుంది. కాకపోతే ఇది దీనివల్ల జనాలకి లేకపోతే ఫార్మా కంపెనీలకి లేకపోతే డాక్టర్లకి ఉపయోగంగా లేదు కాబట్టి ఎవరు రివీల్ చేయలేరు. బెస్ట్ డ్రింకింగ్ వాటర్ కావాలంటే ఎక్కడ ఎలా వస్తామో తెలుసా మీకు? బెస్ట్ డ్రింకింగ్ వాటర్ ఒక పాత్రలో నీళ్లు తీసుకొని ఒక పల్చటి గుడ్డ చుట్టి ఎండలో గంట పెడితే all bacterias in that water will be dying and that would be the best water. Sun rays will kill all the bacterias. Second, ఒకప్పుడు ఇల్లు ప్లాన్ చేసేటప్పుడు, ఇల్లు కట్టేటప్పుడు ఏ డైరెక్షన్లో ఎక్కడ కిటికీలు ఉండాలి, ఎన్ని కిటికీలు ఉండాలి అని ఉండేది. దీనికి వాస్తుశాస్త్రం అని పేరు పెట్టారు. Will not talk about it. కానీ ఆ కిటికీలు ఆ ప్లానింగ్ అంతా ఏంటంటే ఎంత ఎక్కువ లైట్ ఇంట్లోకి ప్రవేశించాలి. సో that దీని వెనకాల కాన్సెప్ట్ ఏంది, సన్ రైజ్ ప్రవేశిస్తే ఇంట్లో ఉన్న బ్యాక్టీరియా అంతా చనిపోద్ది. ఈరోజు మనం అపార్ట్మెంట్ గూడుల్లో ఉంటున్నాము, మనం తలుపులు తెరుస్తున్నాము, అసలు మన ఇంట్లో ఉన్న బ్యాక్టీరియా చనిపోవట్లేదు, మనం ఆరోగ్యంగా ఎలాగ ఉంటాం? ఆ చీకటి గూడులో ఉన్న ఫుడ్ వండుకుంటున్నాం, మనకు ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు గట్టిగా మీ ఇంటి తలుపులు మొత్తం తీసి ఎంతసేపు ఉన్నావమ్మా రీసెంట్గా?
కొంచెం టైమే.
So sun rays kill each and every bacteria in the world. నీకు ఇంకా వేరే అవసరం లేదు. సో క్లుప్తంగా చెప్పాలి అంటే నువ్వు బయట ఎంత ఎక్కువసేపు ఉంటే అంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు ఉంటారు. అందుకే రైతులు ఈ రోజుకి ఆరోగ్యంగా ఉంటారు. మన మన మామూలు మనుషుల కంటే కూలి పని చేసేవాళ్ళు మనకంటే ఎక్కువగా ఆరోగ్యంగా ఉంటారు. ఏ శ్రమజీవి అయినా మనకంటే ఆరోగ్యంగా ఎక్కువ ఉంటాడు, ఎక్కువ శాతం I mean percentage ఆరోగ్యంగా ఉంటారు. మనం బయటకు వెళ్ళాం, ఏసీ గదుల్లో మూలిగి బాగా ఏ ఈరోజు మన జీవన శైలికి ఉద్యోగాలకి అదే ఏసీ గదుల్లో మూలిగి జబ్బులు కొనుక్కొచ్చుకొని సంపాదించిన డబ్బులను అందుకు అందుకు పెడుతున్నాం.
చాలా సంతోషం అండి. మీ సమయాన్ని కేటాయించి ఆహారానికి సంబంధించి ఎన్నో విషయాలను వివరంగా మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you అమ్మా.
వీక్షించారు కదండి, ఇది ఇవాళ మన కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.